నందమూరి బాలకృష్ణ, గోపీచంద్ మలినేని కాంబినేషన్లో రానున్న 111 సినిమాకు సంబంధించి ఆసక్తికర వార్త బయటకు వచ్చింది. ఈ చిత్రానికి 'Maharaju' అనే పవర్ఫుల్ టైటిల్ను చిత్ర యూనిట్ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. 111 నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాలకు కమిట్ అవుతూ యువ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్న సంగతి తెలిసిందే. బాలకృష్ణ తాజాగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో నటించిన అఖండ 2 సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా విడుదలకు ముందు పెద్ద ఎత్తున అంచనాలు ఉన్నప్పటికీ పెద్దగా ప్రేక్షకుల అంచనాలను మాత్రం చేరుకోలేకపోయింది. ఇక ఈ సినిమా విడుదలైన అనంతరం బాలయ్య తన తదుపరి సినిమాపై పూర్తిస్థాయిలో దృష్టి సారించారని తెలుస్తోంది. బాలకృష్ణ తన తదుపరి సినిమాని డైరెక్టర్ గోపిచంద్ మలినేని దర్శకత్వంలో చేయబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా Puja Karykrmalu కూడా ఎంతో ఘనంగా జరిగాయి. త్వరలోనే Regyulr Shutimg పనులు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలోనే సినిమాకు సంబంధించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ సినిమా కోసం బాలకృష్ణ స్వయంగా మరో పాట పాడబోతున్నారని, ఈ పాట అచ్చం బాహుబలి సినిమాలో సాహోరే బాహుబలి రేంజ్లో ఉండబోతోంది అంటూ వార్తలు బయటకు వచ్చాయి. ఇకపోతే ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన ఒక పోస్టర్ విడుదల చేయగా ఇందులో బాలకృష్ణ ద్విపాత్రాభినయంలో కనిపించబోతున్నారని స్పష్టమైనది. అలాగే బాలయ్య మహారాజు పాత్రలో కనిపించబోతున్నట్టు పోస్టర్ చూస్తేనే స్పష్టమవుతుంది. ఇక ఈ సినిమా నుంచి నయనతారకు సంబంధించిన ఒక వీడియోని కూడా విడుదల చేశారు. ఇందులో నయనతార మహారాణి పాత్రలో కనిపించనున్నారు. ఇకపోతే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాలకృష్ణ గోపీచంద్ మలినేని కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమా కోసం Maharaju అని టైటిల్ పెట్టాలనే ఆలోచనలో చిత్ర బృందం ఉన్నట్టు తెలుస్తోంది. అతి త్వరలోనే ఈ సినిమా టైటిల్కి సంబంధించి అధికారిక ప్రకటన కూడా రాబోతోంది. ఈ సినిమా పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ఈ సినిమాకు Maharaju అనే టైటిల్ పెట్టాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఇటీవల కాలంలో బాలకృష్ణ సినిమాలన్నింటిలోనూ ఆయన రెండు విభిన్న పాత్రల ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఇక గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఇదివరకు బాలకృష్ణ వీరసింహారెడ్డి అనే సినిమా చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా గత 2 సంవత్సరాల క్రితం ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. వీరసింహారెడ్డి సినిమా మంచి సక్సెస్ అయిన నేపథ్యంలో మరోసారి వీరిద్దరి కాంబినేషన్లో పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించి మరిన్ని విషయాలను అధికారికంగా వెల్లడించనున్నారు. బాలకృష్ణ Dvipatrabhinym, నయనతార మహారాణి పాత్రతో Mharaju Taitil ప్రేక్షకుల్లో ఉత్కంఠ రేపుతోంది. త్వరలోనే టైటిల్పై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అప్పటివరకు ఈ సినిమాపై అభిమానుల ఆసక్తి మరింత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.